ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఇచ్చిన ఉత్సాహంతో రాష్ట్రంలో జరగబోయే మూడు ఎమ్మెల్సీ స్థానాల్లోనూ విజయం సాధిస్తామని రాష్ట్ర బీజేపీ నేతలు ధీమా వ్యక్తం చేశారు. హైదరాబాద్లో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన ఎంపీలు, ఎమ్మెల్యేలు, పదాధికారులు, మాజీ ప్రజాప్రతినిధుల సమావేశం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నిక వ్యూహంపై చర్చించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్పై వ్యతిరేకత పెరిగిందని, బీఆర్ఎస్కు పట్టభద్రులు, టీచర్లు ఓట్లేసే పరిస్థితి లేదన్న బీజేపీ నేతలు తమకే విజయావకాశాలు ఉన్నాయని తెలిపారు.
తెలంగాణలో పాగా వేయాలని ఉవ్విళ్లూరుతున్న భారతీయ జనతా పార్టీ త్వరలో జరగనున్న పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలపై దృష్టి పెట్టింది. హైదరాబాద్ గోల్కొండ హోటల్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన వ్యూహాత్మక సమావేశం నిర్వహించారు. ఈ భేటీకి ఎంపీలు, ఎమ్మెల్యేలు, పదాధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో విజయం సాధించడానికి కావాల్సిన వ్యూహాలపై చర్చించారు. కాంగ్రెస్ సర్కార్పై ప్రజా వ్యతిరేకత పెరిగిపోయిందని, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని చర్చించినట్లు తెలిసింది. కులగణన, ఎస్సీ వర్గీకరణ, హిందూ బీసీ, ముస్లిం బీసీ అంటూ పేర్కొనడంపై సమాలోచనలు జరిపినట్లు బీజేపీ వర్గాలు వెల్లడించాయి. ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో విజయంపై హర్షం వ్యక్తం చేసిన బీజేపీ నేతలు ఆ స్ఫూర్తిని రాష్ట్రంలోనూ కొనసాగిస్తామని తెలిపారు. మోసపూరిత హామీలతో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రజల్ని మభ్యపెడుతూ పాలన సాగిస్తోందన్నారు. బీఆర్ఎస్ పనైపోయిందని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమదే విజయమని ధీమా వ్యక్తం చేశారు.
ఢిల్లీలో మేధావి వర్గంతో పాటు సామాన్య ప్రజలతో పాటు మేధావి వర్గం అంతా కూడా భారతీయ జనతా పార్టీ ఓటేసింది. ముఖ్యంగా ఉద్యోగస్తులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఓటేసారు. కాబట్టి ఢిల్లీ మాదే, నెక్స్ట్ జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మాయే. ఇక్కడ కూడా మేధావి వర్గానికి అప్పీల్ చేస్తా ఉన్నా, ఉపాధ్యాయులకు అప్పీల్ అప్పీల్ చేస్తా ఉన్నా, నిరుద్యోగ యువతకు అప్పీల్ చేస్తా ఉన్నా. ఎమ్మెల్సీలో ప్రశ్నించేది భారతీయ జనతా పార్టీ. అధికార పార్టీకి ఓటేస్తే ప్రశ్నిస్తే సస్పెండ్ చేస్తారు పార్టీలోకి వెళ్ళి. ఈ మూడు ఎమ్మెల్సీలో భారతీయ జనతా పార్టీ గెలిపించండి. ఢిల్లీ మేధావి వర్గం ఏ విధంగా మంచి నిర్ణయం తీసుకుందో అదే నిర్ణయాన్ని తెలంగాణ రాష్ట్రంలోని మూడు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రాంతంలో ఉన్నటువంటి మేధావర్గము ఇలా ఆలోచించి మీ ఓటుకు వినియోగించుకొని ఢిల్లీ మాదే, ఇక్కడ మూడు ఎమ్మెల్సీలు మాయే.
టీఆర్ఎస్ కు ఏమాత్రం కూడా అవకాశం లేదు. ఇవాళ జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎన్నికల్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ పోటీ పడుతున్నప్పటికీ కూడా ఢిల్లీ తీర్పునే ఈ ఎన్నికల్లో కూడా, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా స్పష్టమైన తీర్పును బీజేపీకి అనుకూలంగా ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కారుకు మార్గం ఈ ఢిల్లీ ఎన్నికల ఫలితాలు సుగమం చేస్తా ఉన్నాయి.
ఆదివారం నుంచి కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు శాసనమండలి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు వెల్లడించారు.